అందరికీ నమస్కారం అండి. Welcome to KVL Properties and Constructions. ఈ వీడియోలో చాలా ఎక్సలెంట్గా డిజైన్ చేసిన ఫ్రంట్ ఎలివేషన్స్ అయితే చూస్తున్నారు కదా. ఇవి 2 BHK independent houses అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా క్యారిడార్ అండి. పైన జిప్సం సీలింగ్ PVC కాంబినేషన్తో మీకు సీలింగ్ అయితే ఇచ్చారు. మెయిన్ వాళ్ళకంతా టైల్స్ ప్రొవైడ్ చేశారండి. స్టెప్స్కి అయితే మనకి గ్రానైట్ అయితే యూజ్ చేశారు. అలాగే మనకి స్టీల్ రైలింగ్ ఇస్తారు. మంచి బెస్ట్ క్వాలిటీతో కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. తూర్పు ఈశాన్యం వైపు బోర్ ఉంది. ఇది ఉత్తరం వైపు సందండి. పూర్తిగా ఇది తూర్పు ఫేసింగ్ వస్తుంది. ఇంటి ముందు రోడ్డు కూడా 30 ఫీట్ రోడ్ అండి. మెయిన్ డోర్ అయితే మీకు మంచి మోడల్లో ఇచ్చారు, లేటెస్ట్ మోడల్. లోపల ఇంటీరియర్ అయితే చాలా ఎక్సలెంట్గా డిజైన్ చేశారండి. ఇదంతా హాలు ప్లస్ డైనింగ్ కాంబినేషన్తో ఇచ్చారండి. పైన సీలింగ్స్ అయితే మనకి చూడొచ్చు, మొత్తం LED లైట్స్తో. అలాగే మనకి డైనింగ్ స్పేస్ దగ్గర ఇక్కడ మనకి షింక్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఓపెన్ టైప్ కిచెన్ అండి. మొత్తం కూడా లోపల మీకు ఇంటీరియర్ అయితే చూడొచ్చు. కిచెన్ అయితే మోడలర్ కిచెన్ చాలా ఎక్సలెంట్గా పైన అటకలతో సహా సీలింగ్తో సహా కంప్లీట్ చేశారు. ఇది పూర్తిగా 129 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఈ హౌస్ తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. Location వచ్చి vijayawada singnagar పైపుల రోడ్ దగ్గర వస్తుందండి. చూస్తున్నారు కదా, బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్ అయితే వచ్చినాయి. పైన జిప్సం సీలింగ్తో లేటెస్ట్ మోడల్ అండి. గ్రానైట్ ఫ్రేమ్స్తో మనకి విండోస్ ఇచ్చారు. అలాగే ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో మనకి ఈ మెటీరియల్ కూడా మనకి వుడ్ వర్క్ అనేది వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్ సన్గ్లాస్తో అయితే మాన్యువల్గా చేసినాయండి. బెడ్రూమ్ డోర్స్ కానీ మెయిన్ డోర్స్ కానీ వుడెన్ కబోర్డ్స్, టోటల్లీ ఫ్లోరింగ్ మొత్తం వెట్టిఫైడ్ టైల్స్ అండి. ఉత్తరం వైపు కూడా మనకు డబల్ డోర్ ప్రొవైడ్ చేశారు. సో మెయిన్ డోర్ అయితే చూశారు కదా, లేటెస్ట్ మోడల్ అయితే ఇచ్చారండి. Interior TV unit cabin. So ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా ఎక్సలెంట్గా డిజైన్ చేశారండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. చిల్డ్రన్ బెడ్రూమ్లో వాష్రూమ్ ఉంది. మనకి అటాచ్డ్గా యూజ్ చేసుకోవచ్చు, అలాగే మనకి కామన్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది మొత్తం ప్రైస్ అయితే మీకు హౌస్ ప్రైస్ అయితే మీకు 88 lakhs చెప్తున్నారండి. సో ప్రైస్ అయితే అది ఫైనల్ ఏం కాదు. మీకు నచ్చితే KVL properties వాళ్ళు మాట్లాడు మంచి ప్రైస్కి అయితే ఇప్పించడం జరుగుతుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మెయిన్ రోడ్డుకి చాలా నియర్ బైగా ఉంటుందండి. Location vijayawada singnagar. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తాం. ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టే ప్రతి ప్రాపర్టీ నోటిఫికేషన్ వస్తుంది.